Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రాధిక మంగిపూడి గారు రాసిన అలా సింగపురములో అనే కథల సంపుటి నుండి నమ్మకం విలువ అనే కథ విందాం. రఘురాం మొదటి రోజు కాలేజీ ఆవరణలో అడుగుపెట్టాడు. తన ఊరిలో అలంకార్ థియేటర్లో కొత్త సినిమా మొదటి ఆట రోజున ఉన్నంత కోలాహలంగా ఉంది. పుట్టినూరు దాటక్కర్లేకుండా ఇంటర్ వరకు ఎలాగైతేనే గట్టెక్కించేశాడేమో, ఇప్పుడు ఈ పట్నపు కాలేజీ వాసం సగం కొత్తగా సగం వింతగా ఉంది రఘుకు. క్లాస్ రూమ్కి ఎటు వెళ్లాలో తెలియడం లేదు. ఎవరిని అడగాలన్నా ఏదోలా ఉంది. ఇక్కడంతా ఎవడిగోల వాడిదిలా ఉంది. 3 ఏళ్లు ఎలా గడపాలో ఏంటో అనుకుంటూ చుట్టూ కలయి చూశాడు. నీ మేనమామ కూతురు సుధం చేసుకోవాలంటే కనీసం డిగ్రీ అయినా లేకపోతే ఏ ముఖం పెట్టుకొని అడగగలరా అంటూ తల్లి రోజుకు 10 సార్లు మొత్తుకున్న మాటలు ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. ఎలాగైతేనే పట్నంలో కాలేజీలో చేరి ఎదురుగా ఉన్న హాస్టల్లో గది కూడా చూసుకున్నాడు. కానీ రఘురాంకు ఊరు కాలేజీ రెండు కొత్తే. ఎటు వెళ్లాలో తెలియక బెరుకుగా దిక్కులు చూస్తుంటే అకస్మాత్తుగా ఒక అమ్మాయి ఎదురుగా వచ్చి 23వ నెంబర్ క్లాస్ రూమ్ ఎక్కడుందో తెలుసా అని అడిగింది. ఒక పరిచయం లేని అమ్మాయి అమాంతంగా నిర్మోహమాటంగా అలా అడిగేసరికి నోట మాట రాలేదు రఘుకు. ఇంతలోనే వెనక నుంచి సుగుణ 23 ఇటువైపు ఉందట్రా అంటూ ఇంకో అమ్మాయి పిలిచేసరికి వస్తున్నా పద్మ అంటూ చకచకా వెళ్ళిపోయింది సుగుణ. సుగుణ ఎంత చక్కటి పేరు, ఏ ఒక్క మతానికో ఏ ఒక్క దేవుడికో పరిమితం కాని పేరు అనుకున్నాడు రఘు మనసులో. ఇంతలో చేతిలో కొన్ని కాగితాల కట్టతో నెత్తిమీద పాగాతో అపర చిత్రగుప్తుళ్లాగా ఉన్న ఒక పెద్దాయన ఎదురుగా వచ్చి, కొత్త విద్యార్థులందరూ వచ్చి పేర్లు చెప్తే క్లాస్ రూమ్ నెంబర్లు చెప్తాను అంటూ కంచు కంఠాన్ని సవరించుకున్నాడు. అమ్మయ్య అనుకొని వెంటనే రఘు అన్నాడు బిగ్గరగా అందరికన్నా ముందుగా. పూర్తి పేరు చెప్పవయ్యా అన్నాడు హెడ్ గుమస్తా వెంకటరత్నం. చిరాగ్గా ముఖం పెట్టి అయిష్టంగానే జయంతి శివశేఖర్ రఘురాం అన్నాడు. శుభం, హరిహర స్వరూపాన్ని అన్నమాట అంటూ క్లాస్ రూమ్కి దారి చూపించాడు కంచుకంఠం. వెక్కిరించినట్లు అనిపించింది రఘురాంకు. ఇంకా ఎంతమందికి ఇలా పూర్తి పేరు చెప్పాల్సి వస్తుందో, ఈ దేవుళ్ల పేర్లేంటో నా కర్మకి. ఏ చెట్టు పేరో పుట్ట పేరో పెట్టచ్చుగా, అయినా మా తాతలు ననాలి అనుకుంటూ క్లాస్ వైపు నడిచాడు.
రఘు తాతగారి పేరు శివశేఖర శర్మ. తన ఒక్కగానొక్క కొడుక్కి ఆ పేరే ఖాయం చేశాడు రఘు తండ్రి రామ్మోహన్ శర్మ. తన తండ్రి రాఘవేంద్రరాజు పేరును కూడా కలపవలసిందే అని భార్య తీర్మానించడంతో ఇలవేల్పు రాముడి పేరు కూడా కలిపి హరిహరాత్మకంగా నామకరణం చేసేశారు రఘుకి. వారిది ఊర్లో కాస్త ఆస్తిపాస్తులున్న కుటుంబం. పొలాలు తోటలు ఉన్నాయి. అందరూ గౌరవంగా చూసేవారు. రఘుకి తన అక్క జయలక్ష్మి అంటే చిన్ననాటి నుండి ఎంతో ప్రేమ. వయసులో తనకన్నా 8 సంవత్సరాలు పెద్దది. తనకు అమ్మ కన్నా అక్క దగ్గరే చనువు ఎక్కువ. రఘు 7వ తరగతిలో ఉండగా అమ్మవారు సోకి జయలక్ష్మి అకస్మాత్తుగా తన కళ్ల ముందే ప్రాణాలు విడిచింది. ఊరి జనం మూఢనమ్మకాలతో వేప మండలు తెచ్చిపెట్టడం, పెద్దాసుపత్రికి తీసుకెళ్లకుండా నాటు వైద్యం చేయించడం వలననే తన అక్క తనకు దూరం అయ్యిందని రాసేసుకున్నాడు మనసులో. దేవుడు మీ అక్కను తీసుకెళ్లిపోయాడురా, దేవుడు చిన్న చూపు చూశాడు, ఏం చేస్తాం, ఏ జన్మ కర్మో, బ్రహ్మ అర్ధాయుష్యు రాశాడు అంటూ పలు రకాలుగా ఊరి జనం అనే మాటలు విన్న రఘు దేవుడిపై విపరీతమైన కోపం పెంచుకున్నాడు చిన్ననాటి నుండి. వయసుతో పాటు నాస్తికత కూడా మనసులో పెరిగి పెరిగి కొండై కూర్చుంది. అందరితో పాటు సరదాగా కలివిడిగా ఉండలేని రఘురాంకు కాలేజీలో మొదటి రోజు కాస్త ఇబ్బందిగానే గడిచింది. సాయంత్రం హాస్టల్ గదికి చేరుకొని విశ్రాంతి తీసుకుంటుండగా ఎవరో తలుపు తట్టారు. రఘు తలుపు తీయగానే ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి నిర్ఘాంతపోయాడు. తలుపెదురుగా మద్యపాపిడితో, నుదుటిన కుంకుమ బొట్టుతో, చేతిలో పెట్టి బ్యాగుతో ఒక శాల్తీ నవ్వుతూ కనిపించింది. పక్కనే ఉన్న హాస్టల్ వార్డెన్, రఘు, ఈ అబ్బాయి కొత్తగా వచ్చిన నీ రూమ్మేట్, ఇక్కడే ఉంటాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. లోపలికి వస్తున్న ఆ అబ్బాయి, నా పేరు పైడి తల్లి, మాది విజయనగరం దగ్గర బొండపల్లి గ్రామం అంటూ చకచకా మాట్లాడడం మొదలుపెట్టాడు. రఘురాం దృష్టి ఆ పేరు దగ్గరే ఆగిపోయింది. పైడి తల్లి, అదేదో ఆడపేరులా ఉందే, నా తాతే నయం అని మనసులో అనుకుంటూనే ఉండబట్టలేక ఆ పేరు అంటూ అడగబోయాడు. ప్రశ్న పూర్తయ్యే లోపలే, మా ఊరి అమ్మవారు, ఆ తల్లికి మొక్కుకుంటే నేను పుట్టానట అన్నాడు పైడి తల్లి. అది విని రఘు, చాలే డిగ్రీకి వచ్చో, దేవుళ్లకు మొక్కితే పిల్లలు పుడతారా, ఇంకా ఇలాంటివి నమ్మితే ఎలా అన్నాడు చిరాగ్గా. పైడి తల్లి విస్తుపోయి, ఏ గ్రహం నుండి వచ్చావు బ్రదరు అనేసరికి ప్రస్తుతం కాస్త నిగ్రహం అవసరం అని గ్రహించి టీ తాగి వస్తా అంటూ గది నుండి బయటపడ్డాడు రఘు. అసలు ఈ గుడ్డి నమ్మకాలేంటో, నమ్మకాలతోనే బ్రతుకంతా గడిపేస్తారా? నిజానిజాలు అక్కర్లేదా? ఈ రోజుల్లో సైన్సుకు అందని రహస్యం ఉందా? టెక్నాలజీకి అందని మహిమ ఉందా? అసలు మనిషి మేధస్సుకు అందని జ్ఞానం ఉందా? పూర్వకాలం ఎప్పుడో ఎవరో మునులు రాసిన పురాణ ఇతిహాసాలు ఇప్పటి దేశ కాలమాన పరిస్థితులలో ఎలా వర్తిస్తాయి?
ఎలా ఇప్పటి జీవన మార్గాన్ని నిర్దేశిస్తాయి? భక్తి వ్యాపారంగా మారిపోయింది. నాకే అవకాశం వస్తే ఏ టీవీ ఛానల్లోనో ఈ మూఢభక్తులందరినీ కడిగి పారేయాలి అంటూ తనలో ఎప్పుడూ తలెత్తే ఆవేశాన్ని తమాయించుకుంటూ టీ తాగి గదికి తిరిగి వచ్చాడు. తలుపు తీయగానే గదంతా ఒకటే పొగ. మంచం పక్కన తను పుస్తకాలు పెట్టుకున్న బల్ల కుడిపక్క మూలకు చేరింది. దానిపై ఏవో కొత్త ఆకారాలు సాక్షాత్కరించాయి. కళ్ళు నులుపుకొని సామ్రాణి పొగలో నుండి జాగ్రత్తగా చూస్తే మధ్యలో వెంకటేశ్వర స్వామి, పక్కన సరస్వతీదేవి, ఇంకో పక్క అమ్మవారి పటాలు, ముందుకు చిన్న వినాయకుడి బొమ్మ కనిపించాయి. వీడి భక్తి మండినట్లే ఉంది. నా ప్రాణానికి వీడెక్కడ దొరికాడో, రోజు ఈ టార్చర్ ఎలా భరించడం? మతిపోయింది రఘుకు. ఇంతలో అక్కడైతే ఈశాన్య మూల కదా అని అన్నాడు పైడి తల్లి నెమ్మదిగా. ఏ ఇటువైపు అయితే నీ దేవుడికి చెవులు వినిపించవా అన్నాడు రఘు చిరాగ్గా. ఏమో నాకు తెలీదు, అటు పెట్టాలని చెప్పింది మా అమ్మ. వినాయకుడికి రోజు లేవగానే దండం పెట్టుకుంటే రోజంతా అన్నీ సవ్యంగా జరుగుతాయి. కాలేజీకి వెళ్లే ముందు సరస్వతీదేవికి దండం పెట్టుకుంటే మంచి మార్కులు వస్తాయి ఆపకుండా చెప్పుకుపోతున్నాడు పైడి తల్లి. ఓహో, దేవుళ్ళకు కూడా సపరేట్ డిపార్ట్మెంట్లున్నాయన్నమాట అన్నాడు రఘు వెంటనే వెటకారంగా. ఏదైనా మన నమ్మకం బట్టే కదా బ్రదర్ అన్నాడు పైడి తల్లి యథాలాపంగా. నువ్వెన్ని చెప్పినా నాకు ఇలాంటి గుడ్డి నమ్మకాలు లేవు. నేను ఈ దేవుణ్ణి దెయ్యాల్ని నమ్మను అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు రఘు. గుడ్డిదో కుంటిదో మూగదో ఏదో ఒకటి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అని సర్ది చెప్పబోయాడు పైడి తల్లి. ముమ్మాటికి గుడ్డి నమ్మకమే. దేవుడున్నాడని నిరూపించగలవా? నువ్వు చూసావా? ప్రార్థిస్తే రక్షిస్తాడు, మొక్కు తీర్చకపోతే శిక్షిస్తాడు. ఏమిటిదంతా? అసలు సహేతుకంగా ఉందా అంటూ రఘు వాదనలోకి దిగాడు. ఎలాగైనా అప్పటికప్పుడు పైడితల్లికి జ్ఞానోదయం కలిగించేసి ఉద్ధరించేయాలనే ఉద్దేశంతో. పైడితల్లి ఏమాత్రం తొణకకుండా, అవును నేను చూడలేదు, కానీ దేవుడున్నాడని నా ప్రార్థన విని రక్షిస్తాడని నమ్ముతాను. మరి దేవుడు లేడని ఖచ్చితంగా నువ్వు నిరూపించగలవా? అయినా దేవుడు లేడని నమ్మడం లేదు. నాది ఉన్నాడన్న నమ్మకం, నీది లేడన్న నమ్మకం, రెండు నమ్మకాలేగా. నాది నాకు కరెక్ట్, నీది నీకు కరెక్ట్. అసలు లోకంలో నమ్మకం లేని వాడెవడు చూపించు. వర్షం పడి మొక్క మొలకెత్తుతుందన్న నమ్మకంతోనే కదా రైతు విత్తనాలు నాటుతాడు. స్కూల్కి వెళ్ళిన పిల్లలు సాయంత్రం ఇంటికి వస్తారనే నమ్మకంతోనే కదా తల్లి ఎదురు చూస్తుంది. ప్రతి నిమిషం ఈ నమ్మకం లేనిదే బ్రతికే లేదు కదా అన్నాడు.
ఎందుకో మరి రఘు మారు మాట్లాడలేకపోయాడు. పైడితల్లి మాటల్లో ఏదో నిజాయితీ కనిపించింది. నిజమే, నాది కూడా ఒక నమ్మకమే కదా. నిజంగానే నా ప్రశ్నలకు అన్నింటికీ పైడితల్లి దగ్గర సమాధానాలున్నాయా అంటూ ఆలోచనలో పడ్డాడు. ఆ రోజు మొదలు పైడితల్లి అలవాట్లు, దినచర్య రఘుకి ఎందుకో అంత ఇబ్బందికరంగా అనిపించలేదు. ఇద్దరు ప్రాణ స్నేహితులైపోయారు త్వరలోనే. కలిసి కాలేజీకి, సినిమాలకు, షికార్లకు వెళ్లడం, ఎక్కువ సమయం కలిసి గడపడం ప్రారంభించారు. భక్తి నమ్మకాల విషయంలో పెద్దగా వాదనలోకి దిగేవారు కాదు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకునేవారు. ఇంతలో సెమిస్టర్ పరీక్షలు రానే వచ్చాయి. ఇద్దరూ చదవడానికి కష్టపడుతూ, కష్టపడి చదువుతూ పరీక్షలు అయ్యాయనిపించారు. ఆఖరి పరీక్ష రోజు సాయంత్రం రఘు రైలు దిగాక కూడా ఇంకా ఊగుతూ ఉన్నట్లు, పరీక్షలు అయిపోయినా ఇంకా ఆ దిమ్మ వదలట్లేదు. అర్జెంటుగా ఇది వదిలించుకోవాలి, పద సినిమాకి వెళ్దాం అన్నాడు హుషారుగా. అలాగే, కానీ నాదొక షరతు. దారిలో వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఆగి వెళ్దాం, పరీక్షల మొక్కొకటి ఉందిలే అన్నాడు పైడితల్లి కొంచెం నిర్బంధిస్తున్నట్లు. కొంపదీసి నాకు గుండు కొట్టిస్తానని మొక్కేసుకోలేదు కదా అంటూ రఘు సరదాగా నవ్వేశాడు. గుడిలో అడుగుపెట్టి కొన్ని యుగాలైందేమో, అంతా నాటకీయంగా యాంత్రికంగా ఉంది రఘుకి. నెత్తిన తనకు తానే సున్నితంగా మొట్టికాయలు వేసుకుంటున్న శెట్టిగారు, ఏదో ఫోటో తీయించుకోవడానికి వచ్చినట్లు 10 సార్లు చీరంచు సవరించుకుంటున్న పిన్నిగారు, అందని గంట కొట్టడానికి ఎగురుతున్న పిల్లవాడు, మంత్రాలు చదువుతూ మధ్యలో గడియారం వంక చూస్తూ హారతి పళ్ళెంలో పడే దక్షిణను బట్టి కొబ్బరి చిప్పలు పంచుతున్న పూజారి గారు, తన చెయ్యి పట్టుకొని ప్రదక్షిణానికి లాక్కుపోతున్న పైడి తల్లి. బుర్ర గిర్రున తిరిగింది రఘుకు. ఇంతలో గర్భగుడి పక్కన ఆవరణలో ఎవరో పెద్దాయన ఇస్తున్న ఉపన్యాసంలోని 4 ముక్కలు వద్దన్న రఘు చెవిన పడ్డాయి. మన సనాతన ధర్మం ఎంతో గొప్పది. దానిని నేడు మనిషి తన ప్రయోజనాల కోసం వక్ర భాష్యాలతో భ్రష్టు పట్టించేస్తున్నాడు. సరైన విధానంలో మనమే దానిని అర్థం చేసుకోవాలి. ఎన్ని రూపాల్లో కొలిచినా భగవంతుడు ఒక్కడే. అతడు సర్వాంతర్యామి. మన ఆచార వ్యవహారాలు, నియమాలు మన జీవన శైలిని సన్మార్గంలో ఉండేలా నియంత్రించడానికే కాని భగవంతునికి మనకి మధ్య అడ్డుగోడలు కావు. భగవంతునితో ఒక బంధం ఏర్పరచుకోవాలి. భగవంతుడు ఏది చేసినా మన మంచికే. ప్రతిదానికి ఏదో ఒక ప్రత్యేక కారణం ఉంటుంది. నమ్మకం ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరి ప్రార్థన భగవంతునికి చేరి తీరుతుంది. నిస్వార్థమైన మనసుతో, నిశ్చలమైన ఏకాగ్రతతో ఒక మంచి ప్రయోజనాన్ని కోరి మనం ఏం కోరినా అది తప్పక తీరుతుంది.
సత్సంకల్పానికి ప్రార్థన తోడైతే దానికి తిరుగులేదు లోకంలో అంటూ పెద్దాయన చెప్పుకుపోతున్నాడు. మొత్తానికి గుడి నుండి వెళ్లి సినిమా చూసి హోటల్లో భోజనం చేసేసి ఆటోలో హాస్టల్కి బయలుదేరారు ఇద్దరు. ఆటోవాడు FM రేడియోలో శ్రీశైల మల్లన్న అంటూ ఏదో పాట వస్తుంటే సౌండ్ పెంచి మరీ వింటూ వేగం హెచ్చించి నడుపుతున్నాడు. కాస్త నెమ్మదిగా చూసి నడపవయ్యా, అసలే చీకటి, ఎక్కడైనా గుద్దించేయగలవు అన్నాడు చిరాకుగా రఘు. ఏం భయం లేదు సార్, అంతా మల్లన్న స్వామి చూసుకుంటాడు అన్నాడు ఆటోవాడు తొణకకుండా. నీకంత సరదాగా ఉంటే ఇంటికెళ్ళాక నీ దేవుడికి గాల్లో దీపం పెట్టుకో, ప్రస్తుతం దారి మీద దృష్టి పెట్టు రఘు గట్టిగానే అనేశాడు. ఏమనుకున్నాడో మరి ఆటోవాడు స్పీడ్ తగ్గించి, ఏంటి సార్ దేవుడంటే అట్టే పడదనుకుంటాను మీకు? దేవుడున్నాడో లేదో తెలియదు కానీ లేడనుకుంటే నాలాంటి సామాన్యులు ఏమైపోతాం సార్? ఉన్నాడు చూసుకుంటాడు అని భారం వేయబట్టే కదా ధైర్యంగా బ్రతికిడుస్తున్నాము. దేవుడంటే ఒక ధీమా, ఒక సెక్యూరిటీ కదా సార్ మాకు అన్నాడు. ఇంతలో హాస్టల్ వచ్చింది. రఘు ఇంక వాదన పొడిగించలేదు. రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. ఒకరోజు ఉదయం సమయానికి అలారం మోగకపోవడంతో ఇద్దరూ ఆలస్యంగా లేచారు. గబగబా తయారై కాలేజీకి హడావుడిగా బయలుదేరారు. ఉదయం 9 గంటల సమయం కావడంతో రోడ్డంతా చాలా రద్దీగా ఉంది. అయ్యో, తొందరలో దేవుడికి దీపం పెట్టడం మర్చిపోయా అన్నాడు పైడి తల్లి అకస్మాత్తుగా ఆగి. రఘు చూసిన చూపుకి అర్థం గ్రహించి మళ్లీ నడక అందుకున్నాడు. రోడ్డు దాటే సమయంలో ఒక్కసారి కింద ఏదో మెరిసినట్లు అనిపించింది రఘుకి. ఒక క్షణం పరాకుగా అటువైపుకు తల తిప్పాడు. అంతే, రఘు అంటూ పైడి తల్లి వేసిన కేక తనను బలంగా ఎవరో నెట్టడం తప్ప ఇంకేం తెలియలేదు. కళ్ళు బైర్లు కమ్మేశాయి. కళ్ళు తెరిచి చూసేసరికి ఆసుపత్రిలో ఉన్నాడు. తలకి కట్టుకట్టి ఉండి తలంతా దిమ్ముగా ఉంది. నొప్పిగా ఉందా? కంగారు పడకండి, 2 రోజుల్లో తగ్గిపోతుంది నర్సు మాటలు వినిపించాయి. నాకేమైంది? నన్నెవరు తీసుకొచ్చారు? నా స్నేహితుడేడి? నెమ్మదిగా ఒకేసారి అన్ని ప్రశ్నలు వేస్తున్న రఘుని నర్సు వారిస్తూ, మీరు, మీతో పాటు ఇంకొకతను మీ స్నేహితుడు అనుకుంటా, ఇద్దరినీ ఎవరో 2 గంటల క్రితం తీసుకుని వచ్చి జాయిన్ చేశారు. మీరు అదృష్టవంతులు, తలకి చిన్న దెబ్బతో బయటపడ్డారు. మీరు బస్సు కింద పడబోతూ ఉంటే అతను మిమ్మల్ని పక్కకు తోసేసి తాను పడ్డాడట. బస్సు ఆగినా అతను ఒక్కసారిగా ఎగిరి పడ్డం వల్ల పెద్ద దెబ్బ తగిలింది తలకు. ఐసీయూలో ఉన్నాడు అంది.
ఆ క్షణం తనను నిజంగా బస్సు గుద్దినట్లు అనిపించింది రఘుకి. వెంటనే కంగారుగా లేచి తడబడుతూ ఐసీయూ వైపు కదిలాడు. అద్దం తలుపుల మాటున పైడి తల్లిని అలాంటి స్థితిలో చూడగానే దుఃఖం ఆగలేదు రఘుకు. నన్ను కాపాడి నువ్వు ఇలా అయిపోవడం ఏంటి? ఇది అన్యాయం. మనసు నమ్మడానికి సిద్ధంగా లేదు. కలేమోనని గిచ్చి చూసుకోబోయాడు. తలుపు తెరుచుకొని వచ్చిన డాక్టర్ రఘుని చూసి, మీకెలా ఉంది ఇప్పుడు? మందులు రాసిస్తాను, కాస్త విశ్రాంతి తీసుకోండి, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. ముందు నా స్నేహితుడికి ఎలా ఉందో చెప్పండి డాక్టర్, మరేం ప్రమాదం లేదుగా? తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ అడిగాడు రఘు. ఓ, అతనికి తల వెనుక భాగంలో పెద్ద గాయమే అయింది. మేం చేయగలిగిన ప్రయత్నం అంతా చేశాం, అయినా తెలివి రాలేదు. వాళ్ళ తల్లిదండ్రులకు కబురు చేయండి, ధైర్యంగా ఉండండి, భగవంతుని ప్రార్థించండి. ఇంకో 4 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేం, ఇక మన చేతుల్లో ఏమీ లేదు అంటూ రఘు భుజం తట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. పైడితల్లి వైపు అలా నిస్సహాయంగా చూస్తూ నిర్లిప్తంగా ఉండిపోయాడు రఘు. సాయంత్రం కావస్తుంది. ఆసుపత్రి రిసెప్షన్ దగ్గర కుర్చీలో కూర్చుని ఉన్నాడు రఘు. ఐసీయూ నుండి ఏ కబురు లేదు. గత కొద్ది నెలలుగా గడిచిన జీవితం అంతా కళ్ల ముందు మెదులుతుంది. పైడి తల్లికి ఏదైనా అయితే జీవితంలో తనను తాను క్షమించుకోలేడు. అన్ని రకాల ఆలోచనలు ఒకేసారి ముంచెత్తుతున్నాయి. ప్రతిరోజు దేవుడు కాపాడతాడంటూ అన్ని దండాలు పెట్టుకునే పైడి తల్లికా ఇలా జరిగింది? నిజంగా పాపపుణ్యాలంటూ ఉంటే నాతో స్నేహం చేయడమే తన పాపమా? నాకున్న వ్యతిరేకతకు శిక్ష పైడి తల్లికి వేశాడా దేవుడు? మరి దేవుడికి అంత శక్తి ఉంటే నన్నెందుకు శిక్షించలేదు? ఇవాళ ఈ డాక్టర్లు, ఇంత వైద్య విజ్ఞానం ఏదే కాపాడలేదా నా స్నేహితుణ్ణి? ఒక్కసారిగా తన అక్క ఆఖరి క్షణాలు గుర్తొచ్చాయి. ఆ రోజు వైద్యం అందుబాటులో లేదు. భగవంతుణ్ణే నమ్ముకున్నారు కుటుంబమంతా. కానీ అక్క దక్కలేదు. ఇవాళ అన్నీ ఉన్నాయి, కానీ అదే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. నన్ను కాపాడిన నా స్నేహితుడి కోసం నేనేమీ చేయలేనా? తను మృత్యుతో పోరాడుతూ ఉంటే నేను ఇలా చూస్తూ కూర్చోవాల్సిందేనా? విపరీతమైన బాధ మనసును తొలిచేస్తుంది. ఇంతలో ఒక మూలగా చిన్న బల్లపై పెట్టబడి ఉన్న ఒక వినాయకుని విగ్రహంపై రఘు దృష్టి పడింది. అక్కడ పెట్టి ఉన్న కరెంటు దీపం చిన్నగా కొట్టుకుంటుంది. మనసును ఏదో తెలియని భయం ఆవహిస్తోంది. వినాయక విగ్రహం తనను కోపంగా చూస్తున్నట్లు కాసేపు, తనను వెక్కిరిస్తున్నట్లు కాసేపు కనిపిస్తుంది. మనసులో సంఘర్షణ తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఉన్నట్లుండి ఏదో నిర్ణయించుకున్న వాడిలా లేచి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళాడు. విగ్రహం కళ్ళలోనికి సూటిగా చూస్తూ గట్టిగా, నువ్వెవరో నాకు తెలీదు, నీదే డిపార్ట్మెంటో నాకు అనవసరం. నిన్నంతగా నమ్ముకున్న నా స్నేహితుడికి మాత్రం అన్యాయం జరగడానికి వీల్లేదు. ఇవాళ నువ్వో నేనో తేలిపోవాలి. నా మాటలు నువ్వు వినిపించుకొని తీరాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. పైడి తల్లి బతికి తీరాలి అన్నాడు గట్టిగా, దృఢంగా. ఆ క్షణం అతని కళ్లల్లో నీళ్లు లేవు. చుట్టుపక్కల ఎవరున్నారో అన్న స్పృహ లేదు. అంతవరకు ఉన్న ఆలోచనలన్నీ అప్రయత్నంగా ఆగిపోయాయి. హృదయంలో స్వచ్ఛత, మాటల్లో స్పష్టత రెండే అతని ఆయుధాలు. అందరూ వింతగా చూస్తున్నారు రఘువంక. ఇంతలో వెనక నుండి నర్సు మాట వినిపించింది. మీ స్నేహితుడికి ఇప్పుడే స్పృహ వచ్చింది, కళ్ళు తెరిచాడు. ఇక ప్రమాదం లేదు, మీరొచ్చి చూడవచ్చు. ఆ మాటలతో ఎవరో తట్టి లేపినట్లు ఇహలోకంలోనికి వచ్చాడు రఘు. కొంచెం తేరుకొని మళ్లీ వినాయక విగ్రహం కళ్ళల్లోనికి చూశాడు. ఈసారి విగ్రహం ముఖం ప్రశాంతంగా నవ్వుతూ తన వైపే చూస్తున్నట్లు అనిపించింది. నువ్వో నేనో తేలడానికి ఇద్దరు వేర్వేరైతేగా అని నవ్వుతున్నట్లు ఉన్నాయి ఆ చూపులు. ఒక్కసారిగా గుడిలో కొద్ది రోజుల క్రితం అలవోకగా విన్న పెద్దాయన ఉపన్యాసం గుర్తొచ్చింది. పెదవులపై చిరునవ్వు తిరిగొచ్చింది. రెండు చేతులు చాపి విగ్రహాన్ని ప్రేమగా పట్టుకొని, అవును, నువ్వేది చేసినా కారణం లేకుండా చెయ్యవంట కదా, నా కోసం ఇంత కష్టపడ్డావా? ఇప్పుడు అర్థమవుతుంది నీ స్క్రీన్ ప్లే. భయమో భక్తి నా వల్ల కాదు గాని నిన్ను ప్రేమగా మాత్రం చూసుకుంటా. ఇవాళ నుండి నాకు పైడి తల్లితో పాటు నువ్వు కూడా ప్రాణ స్నేహితుడివే, నా కుటుంబ సభ్యుడివే అనేసి ఆనందంగా ఐసీయూ వైపు పరుగు తీశాడు. నీ కొత్త స్నేహితుడి ప్రేమ ముందు నా అలంకారం ఎంతలే అనుకుందేమో. విగ్రహం మెడలో పువ్వుల దండ జారి కింద పడింది. ఇదండి రాధిక మంగిపూడి గారు రాసిన నమ్మకం విలువ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.